రెండో క్లాస్, రెండో తరగతి, రెండో క్లాస్, రెండో తరగతి.
మీన మీనకి రాకు.
ఎవడు రావట్లేదులే.
ఒక
అయినా నువ్వు బక్కకున్నా నేను పడిపోతే చచ్చిపోతావు నువ్వు. నువ్వు బక్కకున్నా నేను పడిపోతే చచ్చిపోతావు నువ్వు.
నా దగ్గర నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది.
స్విచ్ ఆఫ్ చేస్తే మడ్డు ఊడుతున్నావు ఇక్కడ నువ్వు.
నా దగ్గర నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది.
స్విచ్ ఆఫ్ చేస్తే మడ్డు ఊడుతున్నావు ఇక్కడ నువ్వు.
ఏంటమ్మాయి అలా కేకలేస్తున్నావు?
ఎందుకో నేను చూడంగా కేకలు వేయాలనిపించింది అబ్బాయి నాకు.
ఏంటి
ఎందుకో నేను చూడంగా కేకలు వేయాలనిపించింది అబ్బాయి నాకు.
ఏంటి అలాగా?
ఏమో నాకు తెలియదు, నిన్ను చూడంగా నా కోతలు నాకు తెలియకుండానే వస్తున్నాయి కోతలు. ఇట్రా ఇలారా, నువ్వేగా ఆ నుంచి ఊపుకుంటూ వచ్చినావు.
ఏంటి ఎందుకు మరి ఊపుకుంటూ వచ్చానా?
మరి
నేను నార్మల్గా వెళ్తున్నానండి.
నాకు కోత వేయాలనిపించి నేను కోత వేసినానే అనుకో, నా కూతలు నేను అలా అంత అవసరం నీకేం వచ్చింది?
అయ్యో అయ్యో రామా, నిన్ను నార్మల్గా విన్నానండి.
సరే నేను ఒక మాట చెప్తా విను.
చెప్పండి.
ఇక్కడ టూలెట్ బోర్డు పెట్టున్నారు, వాళ్ళు ఇంతలోకి టూలెట్ తీసేస్తున్నారేంది
పని మంచి దొరికింది కదా, కొత్త అమ్మాయిని పెట్టి పెట్టిర్రు.
ఇక్కడ? అవునా, కొత్త పని పెట్టినారా?
కొత్త అమ్మాయిని పెట్టేశారు ఆల్రెడీ.
అయ్యో ఇప్పుడు నాకు పని దొరకదా అయితే?
ఇప్పుడు దొరకదు నీకు ఇంకా నెక్స్ట్ మంతే.
నెక్స్ట్ మంతా
ఇప్పుడు కష్టం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మంతే ఇంకా.
కష్టమా? నాకు నువ్వు పని ఇప్పించరాదు.
ఇప్పటికిప్పుడు సడన్ సడన్గా పని అంటే కష్టమే.
నాకు పని కావాలబ్బా ఇప్పుడు, నువ్వు నాకు అర్జెంటుగా నాకు పని చూపించు.
అయ్యో నీ
నాకు పని కావాలబ్బా ఇప్పుడు, నువ్వు నాకు అర్జెంటుగా నాకు పని చూపించు.
అయ్యో నీ మీరు సడన్గా అడిగితే నేనేం చేయాలి ఇంత ఫాస్ట్గానా?
నాకు కావాలి, నాకు కావాలి
అయ్యో రామా, ఇంత ఫాస్ట్గా ఎక్కడ దొరుకుద్దండి పని?
ప్లీజ్. ఇక్కడ టూలెట్ బోర్డు ఎవరు తీసేసినారు?
వచ్చింది కదా పని అమ్మాయి.
లేదు నాకు కావాలి. అసలుకే నేను ఎన్నో చదువుకుంటున్నా, నేను చదువుకునే అమ్మాయినండి నేను.
అయ్యో, చదువుకున్న అమ్మాయి కాలేజీ ఎందుకు మానేసినావు?
ఏ కాలేజా? కాలేజీ ఎవడు చదువుతున్నాడు ఇక్కడ?
మరి
ఇక్కడ ఎవడు చదువుతున్నాడు కాలేజీ? నేను చదువుకుంటాను అంటున్నా. నా క్లాస్మేట్స్ వస్తున్నారు ఇప్పుడు.
చదువుకుంటావా?
ఇప్పుడు నా క్లాస్మేట్స్ వస్తున్నారు, నా క్లాస్మేట్స్.
మళ్ళా నువ్వు కాక ఇంకా వాళ్ళు ఇటనా ఎక్స్ట్రా?
అవును నా ఫ్రెండ్స్ వస్తున్నారు అబ్బా, నా క్లాస్మేట్స్. ఏంది నా ఫ్రెండ్స్ నీకు పరిచయం చేస్తా.
ఏం చేయమంటావు? ఎక్కడ మీ ఫ్రెండ్స్?
హాయ్, ఎన్నో క్లాసు?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అబ్బా నువ్వు నా ఫ్రెండ్ కదా, హాయ్ చెప్పు. నువ్వు నా ఫ్రెండువే, నువ్వు నా ఫ్రెండువే. అబ్బా అంతే నా కట్టిప్ప మన ఇద్దరికి. చూడు మా క్లాస్మేట్ అమ్మాయి.
అంత చిన్న పిల్లలతోనే క్లాస్ దోస్తానేందమ్మా అనేది, చిన్న పిల్లలతోనే క్లాస్ దోస్తానేందమ్మా అనేది.
ఏంటయ్యా దోస్తాను, నా క్లాస్మేట్.
అంత చిన్న పిల్లలతోనా? నువ్వెలా ఉన్నావు, వాళ్ళు ఎలా ఉన్నారు?
అయ్యో నువ్వు నా ఫ్రెండ్స్ వాళ్ళు.
అయ్యో రామచంద్ర ప్రభు.
నేను నేను మా అమ్మ నేను ఒక్కదాని అని చెప్పి బువ్వ పెట్టి బువ్వ పెట్టి బువ్వ పెట్టి గింతలా చేసింది. దేవుడు చిన్న ఏం చేయను నేను ఇప్పుడు రెండో క్లాస్, రెండో తరగతి, సెకండ్ కాదు రెండో తరగతి నేను.
సెకండ్ ఓన్లీ తెలుగు.
సరేనా, నేను రెండో తరగతి స్టూడెంట్, నేను చదువుకోవాలి ఇప్పుడు, నేను పని చేసి చదువుకోవాలి. ప్లీజ్ అబ్బా.
సరే సర్లే, మీన మీనకి రాకు ఒక.
ఎవడు రావట్లేదులే. అయినా నువ్వు బక్కకుండా నేను పడిపోతే చచ్చిపోతావు నువ్వు, నువ్వు బక్కకుండా నేను పడిపోతే చచ్చిపోతావు నువ్వు.
అయ్యో రామా,
ఏంది ఇప్పుడు నీ పరిస్థితి ఏంది?
ఒక గంట టైం నాకు చెప్తా.
ఎందుకు
నీకు చదువుకుంటా అంటున్నావు కదా,
గంటితే ఏం చేస్తావు నువ్వు? నన్ను ఏం చేయలేవు కదా.
ఏం చేయలేనా? అయ్యో అలా అంటారండి,
మరి నాకు ఎతికి పోవు మరి పని.
వెతికి చూడాలా నీకు?
చూడుపో.
ఒకసారి మీ ఫోన్ ఫోన్ ఇస్తారా, కాల్ చేద్దాం.
ఎవరికి కాల్ చేస్తావు?
అదే పని పని కావాలంటారు.
నీకు నీ కాడ ఫోన్ లేదా?
నా దగ్గర నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది,
స్విచ్ ఆఫ్ చేస్తే మడ్డు కొడుతున్నావు ఇక్కడ నువ్వు.
నా దగ్గర నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది.
స్విచ్ ఆఫ్ చేస్తే మడ్డు కొడుతున్నావు ఇక్కడ నువ్వు.
ఇంటికి వెళ్ళడానికి వెళ్తున్నా ఛార్జింగ్ పెట్టుకోవడానికి.
కాదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే ఇక్కడ మడ్డుగుడున్నాను ఉంది. అక్కడ దెంగితే ఆడ పడతాం.
ఇంటి ఇంటికి వెళ్ళడానికి వెళ్తున్నా
ఏమో పీక నీకు వస్తారు రోడ్ల మీద ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని, ఏం పీక నీకు వస్తారో నాకు అర్థం కాదు.
ఇప్పుడే నేను నేను వస్తున్నా.
ఈడేమో నన్ను గొడవడానికి వస్తున్నాడు ఊరికి వెనక్కి.
అయ్యో
ఆపు చెయ్యి అడ్డం పెట్టట్టు నెట్టు అటు పోతుంది. ఆపు చెయ్యి అడ్డం పెట్టట్టు నెట్టు అటు పోతుంది. అమ్మ నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అబ్బా దా friend, hi friend, hi friend.
అందరు మీ ఫ్రెండ్సే. Hi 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 hi.
పంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు అయితేనే ఫేమస్.
చూసావా నా ఫ్రెండ్స్ నన్ను పలకరించిపోతున్నారు. అది నువ్వు చెప్తే నమ్మట్ల. నీ రెండో తరగతి అంటే
మీకంత ఫాలోయింగ్ ఉందని నాకేం తెలుసు?
ఏం ఫాలోయింగ్ ఉందండి, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అంటే.
నాకేం తెలుసు మీకంత ఫాలోయింగ్ ఉందని చెప్పు.
అది ఏంది నువ్వు ఇప్పుడు ఏంది?
అయితే నువ్వేంటి ఇప్పుడు పని కావాలి కదా, గంట టైం చెప్తా.
చూ సరే ఇస్తా ఇస్తా బరాబర్ ఇస్తా. నువ్వు నాకేమి ఇస్తావు?
గంట టైం ఏం కావాలి ఏంటి?
పని కావాలి నాకు, ఇస్తావా ఇవ్వవా?
ఇస్తా.
ఈ మరి
అదే గంట టైం పడుద్ది.
గంట గంట నేను ఆగలేను అబ్బా, నాకు ఇప్పుడే కావాలి, నేను ఆగలేను.
ఎందుకు ఆగలేవు? ఆకలేస్తుందా?
ఏ తినిపిస్తావా నాకు?
ఆకలి చెప్పు.
డబ్బులు ఉన్నాయా? ఏదో ఒక డబ్బులు తీసి చూపించు నువ్వు ఇప్పుడు.
ఫోన్ పే చేస్తే ఎవరైనా వస్తారు.
నీ ఫోన్ ఫోన్పే చిచ్చురాకపోయిందిగా.
ఫోన్ చేస్తే ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుంటావు, ఒక టూ పర్సెంట్ ఎక్కినా చాలు.
Two percent two percent one percent కాదు, ఆహా, ఏదైనా సరే పర్సన్ అవుతుందా అవదా?
ఏంటి అవుతుంది?
పిల్లలు ఉన్నారని చెప్పని నేను బూతులు మాట్లాడట్లా. అచ్చలే నేను అసలుకి చాలా జెంట్లమేను. అసలుకే గూగుల్లో కొట్టినా కూడా నేనే కనపడతాడు. అసలుకే గూగుల్లో కొట్టినా కూడా నేనే కనపడతాడు. ఆ నీళ్ళల్లో గణపతి గణపతిని వేస్తే ఎక్కడ అక్కడ ట్యాంకి బండిలో గణపతిని వేస్తే నీళ్ళలోకి మునిగి వినాయకుడు పైకి వచ్చి పూరి నువ్వు నా కోసమే పుట్టినవు పూరి అంటాడు తెలుసా.
వామ్మో, ట్యాంక్ బోర్డులో
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అలా కూడా ఉంటుందా నీకు? వామ్మో.
బరాబర్ ఉంటది మళ్ళా నాతోని కదా ఫ్రెండ్స్. బాయ్ బాయ్.
మీరు ఇంటికి వెళ్ళిపోండి అమ్మా, ఇంటికి వెళ్ళిపోండి.
నీ ఇంటికి వెళ్ళిపోమని చెప్పలా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పిన.
వాళ్ళ ఇంటికి వెళ్ళమని నేను చెప్పాను నీకు, అర్థమవుతుందా?
నాకు అట్లా వినిపించలేదు, అట్లా అనిపించలేదు నాకు.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళమని నేను చెప్తున్నా నీకు.
నువ్వు నన్ను కొడుతున్నావు అని చెప్పి నా ఫ్రెండ్స్ కాపలు కాస్తున్నారు కళ్ళలో కారం చల్లడానికి తెలుసా.
నేను కొడుతున్నా? అయ్యో, నా నా ముఖం చూసి చెప్పు, నేను అలా అంటున్నా?
నీ ముఖం నాకు చూడబుద్ధి కావట్లేదు అబ్బా.
ఏ ఎందుకమ్మా
ఛీ, ఎందుకో నాకు ఎందుకు బోరు కొడుతుంది, నాకు ఫ్రెష్ కావాలి.
బోరు కొడుతుందా? ఫ్రెష్ కావాలా? ఫ్రెష్ అందరు లేరు ఇక్కడ, అందరు సెకండ్ హ్యాండ్.
అందరు సెకండ్ హ్యాండ్ అయినా.
ఫ్రెష్ ఎవరు లేరు ఇక్కడ, అందరు సెకండ్ హ్యాండ్.
బుజ్జి ఇక్కడికొచ్చి డాన్స్ చేయమ్మా. అదేందో ఏంది ఏ
అర్థమవుతుందా? ఫ్రెష్ ఎవరు లేరు, అందరు సెకండ్ హ్యాండ్సే ఇక్కడ.
ఏంటిది?
అది ఏదైనా
ఏదైనా సెకండ్ హ్యాండ్స్ ఉన్నారా? అదే సెకండ్ హ్యాండ్స్ అంటే నాకు కష్టమవుతుంది అబ్బా.
సెకండ్ హ్యాండ్సే ఉన్నారు. ఫ్రెష్ అంటే ఇక నాకు మహానుభావుడే చూసేస్తాడు.
సరే ఇక్కడ నుంచి నువ్వు దెంగే ఫస్ట్, ఇక్కడ నుంచి నువ్వు దెంగే ఫస్ట్. వద్దులేరా, వెళ్ళి స్టడీ చదువుకోపోండి. బాయ్ బాయ్.
సరే ఇప్పుడు ఏమంటావు?
వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్ళండి. హలో, ఏంది నీకు ఇప్పుడు నీ ఫోన్ స్విచ్ ఆగిపోయింది, స్విచ్ ఆగిపోయింది, ఇంటికి వెళ్ళి పెట్టుకోవాలా అంటే ఛార్జింగ్ ఫోన్కే పెడతావా లేకపోతే నువ్వు నువ్వే పెట్టుకుంటావా?
ఏమంటావు ఇప్పుడు చెప్పండి. స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి పెట్టుకోవాలి కదా. ఫోన్కే పెడతా,
ఏడికెళ్ళి తీస్తావు వైరు?
ఇంట్లో ఉంది కదా చార్జరు.
ఆ చార్జర్ పనికిరాదబ్బా, ప్యాంటులో ఉంటది ఒక చార్జర్, అది తీసి పెట్టు.
ఇంకే చార్జర్ కదా ఉందా?
ప్యాంటులో ఉంటది ఒక చార్జర్, అది తీసి పెట్టు.
చార్జర్ కదా ఉందా?
పెడతావా?
వామ్మో, నువ్వు ఇంతకు అమ్మాయివేనా? ఎలా మాట్లాడుతున్నావు బూతులు?
ఇంకే నేను అమ్మాయిలాగా కనిపించట్లేదా నీకు? ఏ యాంగిల్లో కూడా కనిపించట్లేదా?
అయ్యో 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 అయ్యో.
ఫస్ట్ నువ్వు వెళ్ళిపోయి ఆ ఛార్జింగ్ ఏందో పెట్టుకొని తగలాడు. తర్వాత ఈసారి వచ్చేటప్పుడు మాత్రం ఫోన్ నిండా పెట్టుకొని
నిండా పెట్టుకొని ఇంకా
రావాలి. మళ్ళా నువ్వు వైర్లు కావాలా, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అదైపోయింది, ఇదైపోయింది, నాకు ఆగట్లేదు, నాకు వచ్చి ఆగట్లేదు అంటే కష్టం అవుతుంది అబ్బా. అది చెప్పు,
సరే చెప్తానులే.
ఏంది నువ్వు చేతులు కట్టుకుంటున్నావు ఎవరికి?
రెస్పెక్ట్ చెప్తున్నావు కదా నువ్వు, దానికి రెస్పెక్ట్.
అసలుకి నా కూతురికి నువ్వు ఎందుకు వచ్చినావురా? నువ్వు
పని కావాలన్నావు కదా, అందుకని వచ్చిన
పని కావాలంటే నువ్వు నాకు ఏమన్నా పని చూపించే రకానివేనా నువ్వు? ఒకసారి నువ్వు అసలు నీకుందా పని?
కాదా? కాదా? ఎందుకు లేదు?
మరి పని ఉంటే నువ్వు రోడ్ల మీద ఏం చేస్తున్నావు?
అరే వర్క్ వెళ్ళాలి, నేను ఇంటికి వెళ్తున్నా.
ఇంటికి వెళ్తున్నావా? ఏ ఇంటికి పోతున్నావు?
క్యారేజ్ రెడీ చేసుకొని ఆఫీస్కి వెళ్ళాలి.
ఒకటో ఒకటో ఇంటికి వెళ్తున్నావా, రెండో ఇంటికి వెళ్తున్నావా, మూడో ఇంటికి వెళ్తున్నావా?
మూడో ఇంటికి ఆఫీస్కి వెళ్ళాలి.
ఒకటో ఇంటికి వెళ్తున్నావా, రెండో ఇంటికి వెళ్తున్నావా, మూడో ఇంటికి వెళ్తున్నావా?
మూడో ఇంటికి.
మూడో ఇంటికి ముగ్గురు మెయింటైన్ చేస్తున్నావా అయితే నువ్వు?
అవును.
అంటే నీ పెళ్లి కాలేదా?
పెళ్ళి కాలేదు. I I'm I
IAS నువ్వు, IAS నువ్వు ఏంది I IAS అంటే ఏంది తెలుసారా నువ్వు?
I సింగిల్ single నిద్రమొఖం అని కాదు, సింగిల్ గిరి అంటారు ఇంగ్లీష్ తక్కువ.
నిద్ర మొక్కమోడా, ఒక పోలీస్ ఆఫీసర్ ఐఏఎస్ అంటే. ఏంది ఐఏఎస్ అంటే సింగిల్ అంటారా? ఎవరైనా అయినా అది నా తెలియక రెండో తరగతి వరకు చదివినా నేను. ఏం చెప్పాలి?
ఐఏఎస్ అంటే I am single.
నువ్వా సింగిల్ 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 అని సాంగ్ వేసుకోవాల్సింది. మ్యాటర్ అక్కడ ఏం లేదులే, ఇంకా ఏం లేదు.
ఏం లేదా?
అంటే నీకు ఇంకేమన్నా కావాలా?
అయ్యో రామా, నాకేమద్దు.
ఏం రామా? నువ్వు ఇక్కడ నువ్వు అంత పద్ధతిగా మాట్లాడితే నాకు కోపం వస్తుంది, కానీ ఇంక వెళ్ళిపో నువ్వు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళిపో ఇక్కడ నుంచి.
సరే అండి, వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతే వెళ్ళిపోతున్నావు నువ్వు. వెళ్ళిపోయేటప్పుడు ఒకటి నాకు ప్రామిస్ చేస్తావు, నాకు ఇక్కడ టూ లేట్ ఎక్కడో ఉంది కదా, అది నా జాబ్ ఇప్పిస్తాను కదా, ఇప్పించు.
ఓకే okay okay Bye.
ఇవన్నీ పట్టించుకోకు. Bye bye bye. నిజంగానే వెళ్తున్నావా?
వెళ్తున్నా, Bye bye.
సరే బాయ్ మరి.